హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs friends. ఈరోజైతే చాలా తొందరగా లేసాను, బట్ లేట్గా కూడా పడుకున్నాను. నైట్ బాగా లేట్ అయిపోయిందనమాట. వీడియోస్ అన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేసి అన్నీ పెట్టుకునేసరికి బాగా లేట్ అయిపోయింది. ఎలాగో ఉదయం హాలిడేనే కదా అని కొంచెం లేట్గా పడుకున్నాను. మీరు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? నాలాగా తొందరగా లెగుస్తారా హాలిడే వచ్చినా? సో ఇక పాపనైతే లేపలేదు ఫ్రెండ్స్, ఇంక హాలిడేనే కదా పడుకోనిద్దాంలే అని ఇంక లేపలేదు తన్ని. ఇంకా ఉదయాన్నే టీ తాగేస్తున్నాను. నేను మా వారికి టీ పెట్టుకున్నాము. టీ తాగేసేసి ఇంకా నెక్స్ట్ ఈరోజైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కంప్లీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే today Republic Day, Friday. So నేను చేయాల్సిన ఒక స్పెషల్ పూజ కూడా ఉంది. ఇవన్నీ చేసుకోవాలని ఈరోజైతే తొందరగా పని కంప్లీట్ చేయాలని టార్గెట్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందరికీ నా నుంచి రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ దాకా చూడండి ప్లీజ్, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే చాలా ఇష్టంగా తింటాను, మా వారైతే చాలా కష్టంగా తింటారు. మా పాప కూడా కొంచెం తక్కువే ఉప్మాలు అవి తినడం, బట్ ఈరోజు తొందరగా అవ్వాలి అని ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా అయితే నేను ఈ స్టైల్లో చేస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ రోస్టెడ్ సేమియా తీసుకున్నాను అనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు ఇంకా మామూలుగానే కామన్గానే చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది, కొంచెం టేస్టీగా ఉంటుంది. మసాలా ఫ్లేవర్ తగిలి కొంచెం నాకు కిచిడీ టైప్ ఫ్లేవర్ వచ్చినట్టు ఉంటుంది. సో నేనైతే ఎక్కువ ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. రిపబ్లిక్ డే కదా, ఈరోజు వ్లాగ్ కూడా షూట్ చేయాలి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ రిపబ్లిక్ డే గురించి విషెస్ చేయాలి కదా, సో ఆ షూట్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటికి 9 అయింది ఫ్రెండ్స్. టిఫిన్ అయితే చాలా తొందరగా అయిపోయింది. ఇంకా బియ్యం కూడా కడిగేసుకున్నాను. ఈ రైస్ కుక్కర్లో పెట్టేసి ఇంకా కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ అయితే దోసకాయ టమాటా ఉల్లిపాయ కర్రీ ఫ్రెండ్స్. నాకైతే ఇలాగే చాపింగ్ చేస్తాను ఫ్రెండ్స్. నేను చాపింగ్ బోర్డ్ మీద చాప్ చేయడం అంటే నాకు రాదు అసలు, అది ఒక టైం వేస్ట్ అనుకుంటాను. చాపింగ్ బోర్డ్ తీసుకొని మళ్ళీ టీవీ ముందు కూర్చొని అలా చేస్తూ ఉంటారు చాలామంది. నాకైతే అలా ఇంట్రెస్ట్ ఉండదు. నాకైతే ఇలా అలవాటు, ఇలాగే చేస్తాను. కత్తిపీట మీద కూడా కోయడం రాదు ఫ్రెండ్స్, ఎక్కువగా ఇలాగే చేస్తాను. ఆల్మోస్ట్ వంట రూమ్లోనే నేను అన్నీ కట్ చేసుకొని టకటకా వర్క్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నా వంట పని అయితే 1-1.5 అవర్లు ఈజీగా అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే టార్గెట్ పెట్టుకుంటాను, వంట రూమ్లో ఎంత పనైనా సరే 2 అవర్స్లో వంట పని ఇంకా ఏ పని ఉన్నా కంప్లీట్ చేసుకోవాలని టార్గెట్ పెట్టుకొని డైలీ అలాగే చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్.
ఎందుకంటే వంట పని తొందరగా అయిపోతే వేరే పని నీట్గా తొందరగా చేసుకోవచ్చని, పాప వచ్చే టైం కల్లా అన్నీ అయిపోవాలి కదా, అందుకే నేను తొందరగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ కర్రీస్ సారీ వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటూనే ఆల్మోస్ట్ వేరే పని కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇలా అయితే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దోసకాయ కర్రీలో ఇది కాకుండా ఎండు చేపలు, పచ్చి రొయ్యలు, పచ్చి ఎండు రొయ్యలు అలాంటివి వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. బట్ మా వారైతే తినరు ఫ్రెండ్స్, ఏం చేస్తాం తప్పదు మనకి. వాళ్ళిద్దరైతే ఇలాగే తింటారు, నేనైతే కొంచెం ఇష్టపడను. ఏం చేద్దాం, ఇంక పెళ్లి చేసుకున్న తర్వాత మెజారిటీ పిల్లలతో, పిల్లలు మా వారు ఎటున్నారు ఇక మనం కూడా అటే వెళ్ళాలి కదా, మెజారిటీ ఎటుందో అటే అన్నట్టు ఇంక నా ప్రయాణం సాగుతుంది. పెళ్ళైన తర్వాత కొన్ని కాంప్రమైజ్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, ఏం చేస్తాం తప్పదు. Okay follow. ఇంకా ఈ కూరలో అయితే ఎక్కువ నీళ్ళేసి బాగా ఉడకబెడతాను ఫ్రెండ్స్. ముక్కలు బాగా మెత్తగా ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయి. కరివేపాకు అయితే చివరిలో వేసాను. చివరిలో వేస్తే ఏంటంటే బాగా స్మెల్ వచ్చి నీట్గా ఉంటుంది, నా ఒపీనియన్. ఇంకైతే రిపబ్లిక్ డే వ్లాగ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఈ షార్ట్స్ చేసేటప్పుడు అసలు కొత్త కొత్త విషయాలన్నీ నాకు తెలుస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా కామెడీగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే కెమెరా ఆన్ అయితే మా షార్ట్ సరిగ్గా రాదు, షార్ట్ సరిగ్గా వస్తేనేమో వీడియో సరిగ్గా రాదు, వీడియో అన్నీ బాగుంటేనేమో వీడియో ఆన్ చేసి ఉండదు. అసలు చాలా కామెడీగా జరుగుతూ ఉంటే ఒకసారి అయ్యో ఏంటబ్బా అనిపించింది నాకైతే, నవ్వు కూడా వచ్చింది, ఒకసారి ఏడుపు కూడా వస్తుంది రిపీటెడ్గా జరిగేటప్పుడు. కానీ ఈ ఫీల్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే రిపబ్లిక్ డే కదా అని కొన్ని ప్లాన్స్ చేసుకున్నాము. ఇలా అయితే నేను వ్లాగ్ చేద్దామని చేస్తే బట్ సెట్ అవ్వలేదు. నేను మా పాప కన్నా మా వారు కూడా ఫ్రేమ్లో ఉంటే బాగుంటుంది కదా అని ముగ్గురం కలిసి చేసిన వీడియో షార్ట్లో పెట్టాను కదా. ఇంకా పాప చేత అయితే ఇలా హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్పించాను. పాప ఒక సాంగ్ కూడా పాడింది కదా, జనగణమన సంథింగ్ 2-3 సాంగ్స్ పాడింది. ఇంకా టైం అయితే 12:30 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రెడీ అయిపోయి ఇంకా ప్రేయర్కి స్టార్ట్ చేశాను. ఫ్రైడే కదా, తొందరగానే ప్రేయర్ స్టార్ట్ చేశాను 1కి. సో నేనైతే నాకు కుదిరినప్పుడల్లా ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఫ్రైడే అయితే కంపల్సరీ మస్ట్ అండ్ should నేను ప్రేయర్ చేస్తాను ఫ్రెండ్స్. ఏదో వీడియో కోసం చేస్తున్నానని అస్సలు అనుకోవద్దు. అంటే వీడియో కోసం చేస్తుంది ఏంటంటే నేను ఎప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ప్రేయర్ చేసుకుంటాను అనమాట. బట్ అక్కడ కంజెస్టెడ్గా ఉంది, షూట్ కుదరదని ఇక్కడ హాల్లో చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా లైఫ్ స్టైల్ మీకు పరిచయం చేస్తున్నాను. సో నేను ఇలా నా లైఫ్ స్టైల్ ఇలా ఎంజాయ్ చేస్తూ ఇలా గడుపుతాను అని మీకు తెలియజేయడం కోసం ఇక్కడ ప్రేయర్ చేసుకున్నాను ఈసారి. సో నేనైతే ప్రతి శుక్రవారం చేసుకుంటాను, వీలున్నప్పుడు మధ్యలో కూడా చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. నేను నమాజ్ అయితే ఆపను, రంజాన్ నెలలో రోజాలు కూడా ఉంటాను ఫ్రెండ్స్.
నా దువా అయిపోయిన తర్వాత, తస్బీ అయిపోయిన తర్వాత ఖురాన్ అయితే ప్రతి శుక్రవారం అయితే చదువుకుంటాను ఫ్రెండ్స్. నేను ప్రతి శుక్రవారం మార్నింగ్ కూడా ఫర్జ్ నమాజ్ కూడా చేస్తాను, తహజ్జుద్ నమాజ్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. తెల్లవారుజాము 3 o'clockకి చేస్తారు. మా ముస్లిం బ్రదర్ సిస్టర్స్కి తెలిసే ఉంటుంది తహజ్జుద్ నమాజ్ ఇంపార్టెన్స్ ఏంటి, దాని ప్రత్యేకత ఏంటని. అది కూడా చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఖురాన్ డిగ్రీలో కొనుక్కున్నాను ఫ్రెండ్స్. డిగ్రీ నుంచి ఖురాన్ చదువుతూనే ఉన్నాను. ఆల్రెడీ 2 టైమ్స్ నా ఖురాన్ అయిపోయింది. నేను ఇంగ్లీష్ ఖురాన్, తెలుగు ఖురాన్ రెండూ చదివాను. ఉర్దూ అరబీ అయితే చదువుకోలేదు ఫ్రెండ్స్. ఇంగ్లీష్ ఖురాన్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, తెలుగు ఖురాన్ నా దగ్గర ఉంది. 2 టైమ్స్ అయిపోయింది నా ఖురాన్ చదవడం. ఇప్పుడు థర్డ్ టైం స్టార్ట్ చేశాను. థర్డ్ టైం సూర్య బఖరా అయితే అయిపోయింది. ప్రతి వీక్ ఒక సూరా అయితే కంప్లీట్ చేసుకుంటాను ఖురాన్లో. ఇలా నేను ప్రతి వీక్ చదువుకుంటూ నా ఖురాన్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఖురాన్ అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. దీని పేరు రిహాల్ అంటారనమాట. దీన్ని కూడా ఖురాన్తో పాటే కొనుక్కున్నాను నేను. రిహాల్ మీద ఖురాన్ పెట్టి ఖురాన్ ఒక కవర్లో ఇలా క్లాత్లా చుట్టి పెట్టుకుంటారనమాట, దుమ్ము అది పడకుండా. ఈ క్లాత్ అయితే నా ఫ్రెండ్ అస్మా ఇచ్చింది. Thank you Asma, ప్రతి శుక్రవారం నువ్వు నాకు తప్పకుండా గుర్తొస్తూ ఉంటావు. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయితే ఫ్రెండ్స్, అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కదా, ప్రాణ ప్రతిష్ఠ. దానికి సంబంధించింది పూజ నేనైతే చేసుకోలేదు ఫ్రెండ్స్. ఆ రోజు నేను డేట్లో ఉన్నానని చేసుకోలేదు. ఆ రోజు 5th day. నేనైతే 7 డేస్కి స్నానం చేస్తాను అనమాట. సో ఫ్రైడే చేసుకుందాము కదా అని ఆగాను. ఊరు నుంచి వచ్చాను, ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గది కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఫ్రైడే చేసుకుందామని ఆగి ఈ రోజైతే చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. దీపాలు పెట్టి వెలిగించి, 5 దీపాలు పెట్టి వెలిగించి దీపావళిలా చేసుకోమన్నారు కదా మన పురోహితులు. సో నేనైతే అలాగే ఫాలో అయ్యాను. మన జనరేషన్లో రాముడి ప్రతిష్ట అయోధ్యలో జరగడం నాకైతే చాలా సంతోషంగా ఉంది, గర్వకారణంగా కూడా ఉంది. సో ఇలాంటి మంచి పరిమాణాలు ఇంకా ముందు ముందు చాలా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ మా మసీద్ కూడా మంచి మసీదు, దేశం గర్వించదగ్గ మసీదు ఒకటి కట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ముస్లిం సహోదరులందరికీ కూడా నేను చెప్పుకుంటున్నాను, మన గవర్నమెంట్ ముందుండి ఇలాంటి అయోధ్యలాగే మనకు కూడా మంచి మసీద్ కట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని సెలబ్రేషన్స్ కూడా మనం చాలా ఘనంగా జరుపుకోవాలని అనుకుంటున్నాను. సో ఎవరు ఏ నెగిటివ్ థింకింగ్ లేకుండా అందరూ పాజిటివ్గా ఉండండి ఫ్రెండ్స్. చక్కగా ఉంటే మన బిహేవియర్, మన థింకింగ్ హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాము. నెగిటివ్గా ఆలోచిస్తే అన్నీ నెగిటివ్గానే ఉంటాయి. నేనైతే ఇలా ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా మన మంచి కోసమే అని మనం ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పాప కూడా పూజ చేస్తుంది. మా పాప నాతో పాటు ప్రేయర్ చేస్తుంది, పూజ కూడా చేస్తుంది ఫ్రెండ్స్.
తనకు అన్నీ నేర్పిస్తూ ఉన్నాను. నమాజ్ చేయడం నేర్పిస్తాను, పూజ చేయడము నేర్పిస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే దీపాలన్నీ ఇంకా ఆ 7 దీపాలు పెట్టుకున్నాను కదా, 2 దీపాలు అయితే దేవుడి మందిరంలో ఉంచేసుకున్నాను. మిగతా 5 దీపాలు అయితే గుమ్మం ముందు 3 పెట్టుకున్నాను, బాల్కనీలో 2 పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నా పూజ గది బాగుందా ఫ్రెండ్స్? రీసెంట్గా కొనుక్కున్నాను, ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నాను, 5000 అయింది. నాది పాతదైతే జస్ట్ ఒక బాక్స్లా ఉండేదన్నమాట, నాకు అంత నచ్చేది కాదు, డోర్స్ కూడా ఉండేవి కాదు. బాగాలేదని మొన్న రీసెంట్గా శ్రావణ మాసంలో అయితే కొనుక్కున్నాను. కొంచెం పెద్దదొస్తే బాగుండు, కొంచెం సైజ్ చిన్నగా ఉంది, బట్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. మా పాప అయితే నా మీద అక్షంతలు వేసింది, నేను తనకు అక్షంతలు వేశాను. ఇది కరెక్టో కాదో నాకైతే తెలియదు. నా పూజ అయితే ఇలా జరిగింది. మీరు ఇలాగే చేసుకున్నారా ఫ్రెండ్స్? అందరూ ఇలాగే చేసుకోరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ప్రకారం చేసుకుంటారు. నాకైతే ఇలా తెలుసు, నేను ఇలా చేసుకున్నాను. ప్రసాదం అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్, ఇంట్లో స్వీట్స్ తీసుకొస్తే అదే పెట్టేశాను. ఈరోజంతా బాగా బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. సో ఇదైతే చేసుకోలేకపోయాను ప్రసాదం ఏది. ఇలా అయితే నేను చేసుకున్నాను. ఇప్పుడు ఆ అక్షంతలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ అక్షంతలు మాకు ఫస్ట్కే వచ్చేసాయి. ఆ అక్షంతలు ఇంకా దేవుడి గుడిలో పెట్టేసి నేను ఊరికైతే వెళ్ళాను. ఈ అక్షంతలు నేనైతే ఏం చేస్తానంటే అందులో ఇంకా మరికొన్ని అక్షంతలు కలుపుకొని స్టోర్ చేసుకుంటాను. ఏదైనా మంచి అకేషన్స్ అప్పుడు వాడుకుంటాను. అంటే మన ఇంట్లో ఏదైనా పండగలైనా, ఏదైనా పిల్లల బర్త్డేస్కైనా, ఏదైనా పూజలు అయినా అప్పుడు అందులో కొంచెం మిక్స్ చేసుకొని వాడుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమంటారు? మీరు ఇలాగే ఆలోచిస్తారా? నేనైతే ఇలా దీపాలు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత కళగా ఉందో ఇల్లు దీపాలు పెట్టుకుంటుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని కరెంట్ లైట్లు ఉన్నా, ఎన్ని లైట్లు ఉన్నా బట్ ఈ దీపం వెలుగు చాలా బాగుంటుంది కదా. నాకైతే ఆ షైన్, ఆ వెలుగు చాలా ఇష్టపడతాను నేను. మా పాప అయితే ఇంకా ప్రసాదం తినేస్తుంది చూడండి. మా వారైతే ఇంకా ఆర్ట్ డైరెక్టర్ లాగా కెమెరామెన్ గంగతో రాంబాబు అన్నట్టు అసలు దాన్ని దీపాలని వెరైటీ వెరైటీగా షూట్ చేస్తున్నారు. ఈ దీపాలని ఎంత నీట్గా రిజల్యూషన్గా చేస్తే అంత చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే బాగా ఇష్టపడతాను మా వారు ఆర్ట్ని. మా వారు కూడా వీడియో చక్కగా ఇంట్రెస్ట్గా తీస్తారనమాట. ఆ పువ్వు పెట్టి చక్కగా తీశారు, చాలా బాగుంది కదా. ఇంక ఇదైతే మా బాల్కనీ ఫ్రెండ్స్. బాల్కనీలో కూడా 2 దీపాలు పెట్టుకున్నాను. సో నేనైతే ఇలా పూజ, నమాజ్, రిపబ్లిక్ డే ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ బీ పాజిటివ్, థింక్ పాజిటివ్, హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాము. బాయ్, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.